అదే అదే అది ఇట్లా ఇట్లా పడ్డది.
వరకు మనకు పైసలు అందినాయి. అమృత అన్న, ఇదేమో ఒకటి వేరే సబ్జెక్ట్.
కాలేదంట అప్పట్లో.
ఇప్పుడు అత్తనాచారం నడుస్తున్నాయి, సిక్స్టీ పర్సెంట్ అయినాయి అని వాళ్ళు.
రైల్వే ఎస్సీ రైల్వే సి డీజీఎం మాట్లాడతారు.
ఒక్కసారి అటు పోయి చూసి.
CMRF ఒకరు, ఎన్ఓసికి ఒకరు పెట్టేసి.
నీకు స్పెషల్ కేసు ఉందనుకో, మనకి మంచి కార్యకర్త, మనం కంపల్సరీ రెండు మూడు లక్షలు ఇప్పించాలనుకున్నాం అనుకో, అది నాకు చెప్పు, అర్థం కాదు. నేను శ్రీనివాస్ తోటి మాట్లాడతా, ఎవరితోటి? వేముల శ్రీనివాస్ తోటి మాట్లాడి ఒక్క అంటే నువ్వు మల్టిపుల్ కేసెస్ తీసుకుంటే రావు అవి. నువ్వు ముందు ప్రిపేర్ కావాలి. ఈయనకి ఇవ్వడం వల్ల మనకు రేపు అవసరం ఉంటుంది, రేపు రాజకీయ జెన్యున్ కేసు ఉండి ఆర్థిక ఇబ్బందులలో ఉండి ఇస్తే మనకు మంచి పేరు వస్తుంది అన్న కేసును ఒక పది సెలెక్ట్ చేయండి నెలకు, అవుట్ ఆఫ్ హండ్రెడ్ చేస్తే ఆ పది మీద మనం ఫోకస్ పెడితే ఎక్స్ట్రా మనీ వస్తుంది వాళ్ళకు. సో వాళ్ళు కూడా ఎక్కువ ఇవ్వలేరు మనకి. కాన్స్టిట్యున్సీకి పదైనా అడుగుదాం మనం పోయి, పదో పదిహేను ఇవ్వండి నెలకు, ఎయిటీ పర్సెంట్ మనం కవర్ చేసినామా లేదా చూసుకో. మనం అట్లాంటి రిస్ట్రిక్షన్స్ పెడితే ఆడవాడు మళ్ళీ దాన్ని కూడా తప్పు తీసుకుంటాడు. ఎందుకు? ఇప్పుడు మనకి ఎండ్ ఆఫ్ the day మనకు సేవ చేయాలని మనం సేవ చేద్దాం అనుకుంటే వాడిని ఇష్టం ఉన్న వచ్చి సేవ చేయించుకుంటాడు. రానున్న రోజులలో ఏమైంది, మన సర్వీస్ బాగుండి మనం తొందరగా క్విక్ ఇచ్చి వాడిని తొందరగా మనం చేస్తుంటే మన సైడే మొగ్గు చూపుతున్నాడు, అరే ఇక్కడ పోతే తొందరగా అయితే మనకు మన ఊర్లోనే ఉంటుంది కథ అని. అన్న మనం ఎంత బాగా చేస్తాడు మన దగ్గరికి వస్తాడు. మనం ఇప్పుడు ఎవరో ఒకరు రాజకీయం చేయాలనుకుంటారు అనుకో, ఏది ప్యారలల్గా నాలుగు రోజుల తర్వాత వాళ్ళ దుకాణం బంద్ చేస్తే బంద్ అయింది ఆటోమేటిక్గా. ఎందుకంటే మన ఎండ్ ఆఫ్ the day మనం పాలిటిక్స్ చేయాలని కాదు కదా, డెవలప్మెంట్ కోసమే కదా. ఏమి లేవు. ఇది ఒక కుటుంబం. ఒక కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు వాటిని భూతద్దంలో పెట్టి చూస్తారు. ఈరోజు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి మండల అధ్యక్షులు అందరూ, మా సత్యనారాయణ రెడ్డి గారు, ఇటు పోతే డాక్టర్ సాపులు, మా సీనన్లు అందరూ. నేను ఒక్కటే చెప్తున్నా, నేను ఒక పార్లమెంట్ సభ్యునిగా వీళ్ళ కుటుంబంలో ఒక వ్యక్తినే. నాకు ఏదైనా సమస్య ఉంటే ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటా. మనం ప్రజలకు సమస్యలు పరిష్కారం చేయడానికే ఇక్కడ ఉన్నాం. రేపు లోకల్ బాడీ ఎన్నికలు వస్తే ఇక్కడ కొంతమంది జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు అయ్యే అవకాశం ఉంటుంది. అందరం కలిసి పనిచేస్తే కుటుంబం లెక్క అవతల ఉన్నటువంటి జిత్తుల మారి నక్క ఉన్నటువంటి ఇక్కడ ఎమ్మెల్యే, మనం అందరం ఒక కుటుంబం లెక్కుంటే డెఫినెట్గా మనం ప్రజలు ఈరోజు గౌరవించి అధికారంలోకి తెచ్చిర్రు. సరే, ఇక్కడ ఎన్నికలు గతంలో ఎలా చేసిర్రు, ఎన్నికలలో దొంగోట్ల కార్యక్రమము, తర్వాత ఇక జిత్తుల మారి నక్క అని ముందే చెప్పినా కదా, సామవేద దండోపాయాలు ఉపయోగించి తొండి చేసి గెలిచిండు. ఇప్పుడు మా వాళ్ళందరూ ఐక్యంగా ఉన్నారు. రేపు పొద్దున లోకల్ బాడీ ఎన్నికలలో కూడా బ్రహ్మాండంగా రిజల్ట్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఇక నుంచి ఏదున్నా మేము అందరం కలిసి చర్చ చేసుకొని ఏ కార్యక్రమం ఉన్నా ఒకటే గూట్లో ఉండి పరిష్కారం చేసుకుంటామని తెలియజేస్తాం.
ప్లీజ్ సైడ్ ఇవ్వండి సార్.